అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సాయి స్వరాంజలి ఐదవ భాగానికి స్వాగతం. సాయి భక్తులందరికీ నమస్కారము. సాయి వాక్కులను విందామా మరి? అనవసర వాగ్వివాదాల వల్ల అంతఃశక్తి వృధా అవుతుంది. అద్భుతమైన శక్తిని వాదాలు పంతాలకు వినియోగించటం. భగవంతుడు మనిషికి నాలుకను రెండు అవసరాల కోసం ఇచ్చాడు. ఒకటి, దేహాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవటానికి, చక్కని ఆహారం అందించటం కోసం. రెండు, నిరంతరం భగవన్నామస్మరణ చేయడానికి. కానీ నిజంగా ఎక్కువగా ఎందుకు ఉపయోగిస్తున్నారు? పరులను దూషించడానికి, నిందించడానికి వాడుతున్నారు. దుష్ట వ్యర్థ ప్రలాపాలు సాగించటానికి, ఇతరులను బాధించడానికి, అబద్ధాలు ఆడడానికి, పనులు మానుకుని వ్యర్థ సంభాషణలు చేయడానికి ఉపయోగిస్తున్నారు. ఎందుకు నీ అవివేక చర్యలతో నిన్ను నీవు నిందించుకుంటున్నావో? నిశ్శబ్దాన్ని పాటించు. అందులో ఎంత శక్తి ఉందో తెలుస్తుంది. అప్పుడు శాంతి నిండిన నీ కళ్ళు పలికేది దైవత్వపు భాష. ఎక్కువగా మాట్లాడటం ద్వారా నిన్ను నువ్వు శక్తిహీనుడవు చేసుకోకు. నువ్వు వెతుకుతూ మీరు ఎక్కడికో పోనవసరం లేను. నీలోనే కాక సమస్త జీవుల్లోనూ చైతన్యం లేదా అంతరాత్మ అనేది ఒకటి ఉంటుంది. అదే నేను. నీ కళ్ళలో నా రూపాన్ని నిలిపాను. నీ హృదయంపై నా నామాన్ని చెక్కాను. నిన్ను కట్టిపడవేసే బంధాలను తెంచుకో. నిన్ను నువ్వు విద్యావంతుడివి చేసుకో. స్వల్పకాలిక కోరికలను తాత్కాలికమైన ఆనందాన్ని మాత్రమే ఇస్తాయి. నిండు జీవితాన్ని విషాదమయం చేస్తాయి. శ్రేయస్కరమైన వాటిని, శుభమైన వాటిని కోరుకో. అవి జీవితాన్ని పరిపూర్ణం చేస్తాయి. సత్యం ఒక్కటే నిన్ను ఒడ్డున పడేస్తుంది. ఎల్లప్పుడూ దానికి అంటిపెట్టుకుని ఉండు. నీకున్న అవలక్షణాలన్నింటినీ వదిలిపెట్టు. దృష్టిని సదా అంతిమ లక్ష్యంపైనే గురిపెట్టు. నువ్వు నడవాల్సిన దారిలో ఇప్పటికే నేను నడిచాను. నిన్ను ఆ దారిపై నడిపించడానికి సిద్ధంగా ఉన్నాను. నా చేయి పట్టుకొని నా వెంటరా. ఇద్దరం కలిసి సత్యాన్వేషణ సాగిద్దాం. జ్ఞానం, పాండిత్యం ఒక్కటి కావు. గద్ద చూడండి, అదెంత ఎత్తులో ఎగురుతున్నా దాని చూపు మాత్రం భూమిపై కుళ్ళిన మృత కళేబరాలపై కళేబరాలపైనే ఉంటుంది. పాండిత్యం కూడా అటువంటిదే. జ్ఞానం మాత్రం ఎప్పుడూ పైకే చూస్తుంటుంది. దానిని అనుసరిస్తే ఆత్మ సాక్షాత్కారం దిశగా ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కగలం. జ్ఞానం మనల్ని కోరికల నుంచి బయటపడేస్తుంది. పాండిత్యం ఎత్తుకు తీసుకెళ్ళగలదు, కానీ మనసును అదుపు చేయలేదు. జ్ఞానంతోనే మనసు అదుపు సాధ్యం.
మనసును అదుపులో పెట్టగల పాండిత్యమే జ్ఞానం. భగవంతుని అనుగ్రహం మూగవానిని మాట్లాడేలా చేస్తుంది. కుంటివానిని పర్వతాన్ని అధిగమించేలా శక్తినిస్తోంది. లోకంలో తన ఇచ్ఛానుసారం పనులు నెరవేర్చుకొను చాతుర్యం ఆ భగవంతునికే ఉంది. హార్మోనియానికి కానీ వేణువునకు కానీ ధ్వనులు ఎలా వస్తున్నాయో ఎవరికీ తెలియదు. వాటిని వాయించు వారికే ఆ విషయం తెలుస్తుంది. చంద్రకాంతం ద్రవించటం, సముద్రం ఉప్పొంగటం వాటి వల్ల జరగవు. అవి చంద్రోదయం వల్ల జరుగుతాయి. అలాగే భగవంతుని దర్శించటం, ఆత్మసాక్షాత్కారం పొందటం సామాన్య భక్తుల వల్ల కాదు. వాటిని సాధించాలంటే గురుకృప కావాలి. గురువు ఇంతకు ముందే సాధనతో ఆత్మ సాక్షాత్కారాన్ని పొంది ఉండటం వల్ల దానిని పొందే మార్గాన్ని శిష్యునకు తేలికగా బోధించగలరు. ఒకరు జ్ఞాని కానిదే మరొకరు జ్ఞానాన్ని ఎలా బోధించగలరు? అందుకే గురువు ఉండి తీరాలి. మీరు ఆచరించే భక్తి సాధనా మార్గాలు చాలా స్వచ్ఛంగా ఉండాలి. అప్పుడే భగవంతుని కృప మన సొంతమవుతుంది. మనం ఏదైనా ఒక పనిని చేయాలనుకుంటే దానికి సంబంధించిన ప్రయత్నాల్లోనే మునిగిపోవాలి. ఫలితం సంగతి నాకు వదిలేయండి. మానవ జన్మ లభించటం చాలా గొప్ప అదృష్టం. ఎంతో పుణ్యం చేసుకుంటే మనకి జన్మ లభిస్తోంది. ఈ జన్మను చూసి దేవతలే ఈర్ష్య పడతారు. తాము మానవ జన్మలెత్తి మోక్ష సాధనకు ప్రయత్నించాలని ఆరాటపడుతుంటారు. నీ భవిష్యత్తు పూల బాట కావాలంటే గడిచిపోయిన దాని గురించి ఆలోచించవద్దు. రేపటి గురించిన చింత అంతకంటే వద్దు. నీ చేతిలో ఉన్న నేటిపైనే దృష్టి పెట్టు. వర్తమానాన్ని మొత్తం నాకు అంకితం చెయ్యి. సాధనను వాయిదా వేయకుండా నిరంతరం కొనసాగించు. నీ భారాలన్నింటినీ నాకు వదిలిపెట్టు. నువ్వు మాత్రం చేసే పనిపైనే దృష్టిని పెట్టు. వర్తమానంలోని ఒక్క క్షణాన్నైనా వృధా చేయకు. ప్రతి క్షణం, ప్రతి నిమిషం అన్నీ విలువైనవే. ప్రతి క్షణంలోనూ నాతో అనుబంధాన్ని పెంచుకో. అప్పుడే నీకు శాంతిమయ భవిష్యత్తు లభిస్తుంది. లోకమంతా నిద్రలో ఉంటే నేను మేల్కొని ఉంటాను. ప్రపంచమంతా మేల్కొని ఉంటే నేను యోగ నిద్రలో ఉంటాను. నా అంతరంగం సముద్రమంత లోతు. కదలక ఒకచోట కూర్చొని కూడా ప్రపంచంలో జరిగే సంగతులను గ్రహిస్తాను. నా దర్బారు ఘనమైనది. వందల కొద్దీ ఉపదేశాలకు అది వేదిక. నాది సచ్చిదానంద స్వరూపం. నాలో నిరుత్సాహం కానీ ఉల్లాసం కానీ ఉండవు. ఉండేదల్లా అలౌకిక ఆనందమే. మరొక్కసారి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియతూ తెలుపుతూ మీ అందరికీ thank you for watching.